Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేస్తున్నా. ఇది శ్రావణ మాసం కాబట్టి మనం పూజలు ఎక్కువ చేస్తూ ఉంటాం. పూజ చేసిన ప్రతిసారి కొబ్బరికాయ కొడతాం దేవుడి దగ్గర. అట్లా కొట్టిన కొబ్బరికాయలన్నీ వేస్ట్ చేయకుండా మనమే ఇట్లా ఏదైనా స్వీట్ ఏమైనా లడ్డూలైనా ఏమైనా చేసుకొని తింటే బాగుంటుంది కదా. అది హెల్త్కి కూడా మంచిది, ఈజీ ప్రాసెస్. ఇట్లా ఇంట్లో ఆల్రెడీ ఇప్పుడు మనకి శ్రావణ మాసం కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే కొబ్బరికాయలు అయితే దేవుడి దగ్గర కొట్టినవి నేను వాడుతున్నది కూడా. ఆ కొబ్బరికాయలు తీసుకొని మంచిగా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీనికి బదులు అయితే మంచిగా తురుముకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది. అట్లయితే టేస్ట్ అంటే తినడానికి మంచిగా అనిపిస్తుంది మిక్సీ పట్టిన దానికంటే. నాకంటే కొంచెం టైం లేక మిక్సీ పట్టి చేస్తున్నాను నేను. మీరైతే ఎంత వీలుంటే టైం ఉంటే మాత్రం తురుముకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే టూ కప్స్ ఈ కొబ్బరి పౌడర్ తీసుకుంటే వన్ కప్పు బెల్లం తీసుకున్నాను. సేమ్ అంటే ఏదైనా కానీ స్వీట్స్ చేసేటప్పుడు కరెక్ట్ మనం మెజర్మెంట్స్ తోటి చేసుకుంటేనే బెటర్. ఇక్కడ నేను పాకం లేకుండా వన్ డ్రాప్ ఆయిల్ కూడా యూజ్ చేయకుండా చేస్తాను. ఇది ప్రాసెస్ ఏంటంటే మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి పౌడరు, ఆ పౌడర్ని గ్యాస్ పైన ఏదైనా మందంగా ఉండే కడాయి కానీ బండి కానీ ఉంచుకొని దాంట్లో ఈ పౌడర్ని వేసేయండి. అవి ఆ పౌడర్ అనేది ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, అంటే కొబ్బరి పౌడరు, ఎందుకంటే కొబ్బరిలో ఉండే పాలు ఉంటాయి కదా, ఆ పాలతోటే మనం నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేసుకోవాలి. అంటే బెల్లం కూడా ఇందులో వేసి కరగాలి, ఆ పాలతోటే అన్నమాట కరగడం కూడా. వాటర్ కూడా యూజ్ చేయం మనం ఇందులో, ఓన్లీ కొబ్బరి బెల్లంతో లడ్డు చేసేస్తాం. అందుకే ఆ కొంచెం ఆ వైట్గా ఉండే కొబ్బరిని కొంచెం లైట్ కలర్గా చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని బెల్లం మాత్రం చిన్న చిన్న కట్ చేసుకొని ఉంచుకోండి ముందే. ఆ కట్ చేసిన దాన్ని కొంచెం కొబ్బరి ఫ్రై అయిన తర్వాత బెల్లం అందులో వేసుకొని కలుపుకోండి. ఎక్కువ మందంగా ఉండే కడాయి తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. గుర్తుంచుకోండి ముందే, అందులో కొబ్బరిలో ఉండే పాలన్నీ ఇంకిపోయేలాగా మాత్రం ఫ్రై చేసుకోవద్దు. అలా చేయడం వల్ల మాత్రం లడ్డు మాత్రం ఫైనల్గా రాదు. ఇప్పుడు ఇందులో బెల్లం వేసాం కదా, కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది, మాడిపోకుండా మనం కలుపుతూనే ఉండాలి. కొంచెం ఇట్లా వేడి తగలడం వల్ల కొబ్బరిలోని పాలు ఉండడం వల్ల ఆ బెల్లం అనేది మెత్తబడుతుంది, కొంచెం మెత్త అయ్యి సాఫ్ట్గా అవుతుంది. ఇంకో సైడ్ నేను రెండు ఇలాచీలు తీసుకుని అది మంచిగా దంచుకొని పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవడానికి అని చెప్పేసి దంచుకుంటున్నాను. అంటే ఎవరికైనా ఇలాచీ ఫ్లేవర్ నచ్చితే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇక్కడ కొంచెం కొంచెంగా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది, కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది చూడండి. బెల్లం కూడా కొంచెం మెల్ట్ అయ్యి కరిగిపోతుంది. ఇక్కడ బెల్లం కూడా మొత్తం కరిగిపోయిన తర్వాత కొంచెం చేతితో తీసుకొని ఇట్లా చిన్న లడ్డులాగా చుట్టు అంటే కొంచెం ప్రెస్ చేసి చూడండి. లడ్డులాగా వస్తేనేమో మంచిగా మొత్తం కుక్ అయినట్టు, లడ్డు రాకుండా లడ్డు చుట్టుకోవడానికి రాకపోతే అంటే ఇంకొంచెం సేపు కుక్ చేసుకోండి, కొంచెం సేపు ఫ్రై అయితే లడ్డు వస్తుంది. ఇదిగో నేను చూస్తున్నాను చూడండి, ఇక్కడే ఇట్లా చిన్న లడ్డూలాగా చేసుకొని చూడండి. అట్లా చుట్టుకున్నప్పుడు లడ్డు వస్తే మాత్రం, అంటే లడ్డు చేయడం వస్తే మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారనివ్వండి. అంటే గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వండి. గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డు చుట్టుకోండి. అంటే ఇక్కడ మనం లడ్డు చుట్టుకోవడానికి కూడా ఆయిల్ అవసరం లేదు, వాటర్ అవసరం లేదు. ఎందుకంటే కొబ్బరిలోనే మనకి ఆయిల్ ఉంటుంది కాబట్టి అసలు ఈజీగా లడ్డు చుట్టుకోవచ్చు మనం. చూడండి ఎంత ఈజీగా అంటే చిన్నపిల్లలు కూడా చుట్టేయచ్చు. కొంచెం చల్లగా అయితే మాత్రం మనం మనకు కావాల్సిన లడ్డూలు కావాల్సినంత సైజులో లడ్డు చుట్టుకొని పెట్టుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. అసలు ఎక్కడైనా కానీ వన్ డ్రాప్ ఆయిల్ కూడా యూజ్ చేయలేదు నేను. అసలు పాకం కూడా పట్టలేదు. పాకం రాని వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ఇది. అంత ఈజీగా తొందరగా అయిపోతుంది స్వీటు. చక్కెర యూజ్ చేయకుండా బెల్లంతో చేసిన స్వీట్స్ చాలా హెల్దీ కదా. ఐరన్ ఉంటుంది బెల్లంలో, పిల్లలకు కూడా చాలా హెల్దీ. చిన్నపిల్లలకైనా కానీ ఎవరికైనా పెట్టవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో మాత్రం అసలు వీక్లీ ఒక్కసారి అయినా సరే దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు కొబ్బరికాయలు కొడతాం మనం. అవి అట్లా వేస్ట్ చేసే బదులు, వేస్ట్ మనం ఆ ఎండబెట్టి పడేయడం అవన్నీ చేసే బదులు ఇట్లా చేసుకుంటే బెటర్ కదా. ఒకసారి ట్రై చేయండి. కొట్టిన కొబ్బరికాయలు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల ఎన్ని డేస్ అయినా కానీ అట్లాగే ఉంటుంది, పాడవవు. కొబ్బరికాయలు ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు మనం. డైలీ మార్నింగ్ చట్నీలకి, అంటే టిఫిన్స్లోకి మనకి చట్నీ కావాలి కదా, అట్లా చట్నీ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కొబ్బరి రైస్తో ఏం చేసుకోవచ్చు.
Are you crazy?
అంటే ఎప్పటికైనా కానీ మంచిగా ఉంటాయి, పాడవకుండా. ఒకసారి లడ్డూలు చుట్టడం కూడా అయిపోయింది. అసలు ఎంత ఈజీ ప్రాసెస్, ఎంత స్మూత్గా ఉన్నాయంటే చాలా మెత్తగా ఉన్నాయి లడ్డూలు కూడా, గట్టిగా కూడా అవ్వవు, స్మూత్గా ఉన్నాయి అసలు. ఒకసారి చూడండి మీరే, చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి, ఎలా వచ్చాయో ఎలా ఉందో టేస్ట్ కూడా కామెంట్ చేయండి.
నువ్వు లైన్లో ఉండు, ఇప్పుడు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఎట్లుంది? బాగుందా? ఎట్లుంది? ఓకే అండి, వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. లడ్డూలు మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా ఈజీ, ఇందులో కొంచెం కూడా ఆయిల్ యూజ్ చేయకుండా, నెయ్యి యూజ్ చేయకుండా చాలా ఈజీగా అయిపోతుంది. నేను మాట్లాడుతుంటే లడ్డు కథం చేసేసిన. ఇంకా వీడియో అయితే ఎండ్ వరకు చూసినందుకు thanks. అందరికీ షేర్ చేస్తా. ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాం. ఇంకా బాయ్.